వివిధ పౌరాణముల తత్వ వివరణిడుచు బహుముఖ ప్రజ్ఞ వెల్గొంద ప్రవచనము విన్న ప్రతి వ్యక్తిలోన సద్భక్తి కలుగా సామవేదము షణ్ముఖ శర్మ సుకళ. మహిత మహనీయ సూక్తి ప్రామాణికముగా సంస్కృతౌచిత్యమును పంచు ప్రసన్నవరము ప్రవచనమున గీర్వాణ పండితుండు సామవేదము షణ్ముఖ శర్మ సుకళ. భక్తలోకాన కొంగ్రొత్త పథము జూపి ధర్మ పరిరక్షణకును ప్రాధాన్యమిడుచు హర్షమలరించగా ప్రవచనామృతము సామవేదము షణ్ముఖ శర్మ సుకళ. వైశాఖ శుద్ధ సప్తమి రోజున పూజ్య గురువులు samanvayasaraswati బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి జన్మదినం సందర్భంగా వారికి, వారు మాతృమూర్తికి హిందూ ధర్మచక్రం తరఫున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.